Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే 9 రకాల ప్రసాదాల రెసిపీస్ని సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఏ రోజు ఏ ప్రసాదం పెట్టాలి అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలిసిపోతుందండి. సో ఫస్ట్ రోజు వచ్చి కట్టే పొంగలి. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకోండి. అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ పెసరపప్పును వేసుకొని ఒక 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 4-5 విజిల్స్ని రానివ్వండి. ఇప్పుడు విజిల్స్ వచ్చి చల్లారే లోపల పోపును పెట్టేసుకుందాం. ఈ కట్టే పొంగలి టేస్టీగా రావాలంటే కొద్ది నెయ్యి ఎక్కువగానే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇందులోకి 2 స్పూన్ల మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అదేవిధంగా ఒక అల్లం ముక్కను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకున్నాం. కొద్ది ఎక్కువగానే వేసుకోండి జీడిపప్పు, ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పొంగలు. అంతే అండి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు వేపండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తాం. ఇప్పుడు ఈ అన్నం పప్పు అంతా ఉడికిపోయింది, చూద్దాం రండి. చూడండి, అన్నం పప్పు అంతా చాలా సాఫ్ట్గా బాగా బాయిల్ అయింది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకో స్పూన్ నెయ్యిని కూడా వేసుకుందాం. ఇలా ఈ అన్నంలోకి నెయ్యిని వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది పొంగల్ అనేది. ఈ అన్నంలోకి కంపల్సరీ ఈ పాట అయితే మిస్ చేయకండి. ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ సైడ్కి పెట్టేస్తాం. ఈ నెయ్యి అంతా అన్నంలోకి బాగా ఇంకి చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అవుతుంది పొంగల్ అనేది. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ముందుగా పోపును పెట్టుకున్నాం కదా, ఈ నెయ్యి పోపు అంతా ఇందులోకి వేసేస్తాం. పొంగల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ కట్టే పొంగలు సింపుల్గా చేసేసుకున్నాం కదా. ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పేకయ్యలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా నెయ్యి ఎక్కువ వేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే పొంగల్ అంత టేస్టీగా అంత సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు.
ఇంకంతే అండి. రెండో రోజు ప్రసాదం వచ్చేసి పులిహోర.
ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 5-6 పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఒక పెద్ద ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువ మాడిపోకుండా ఆనియన్స్ అన్ని లైట్గా వేపుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నంలోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని తర్వాత లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్స్ చేసేయండి ఈ ఆనియన్ పేస్ట్ అంతా.
ఇప్పుడు లెమన్ జ్యూస్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి ఒక 1.5 లెమన్ని ఇలా పిండుకొని వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత రైస్కి ఎంత లెమన్ వేసుకోవాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో అది చూసుకొని వేసుకోండి. కొద్ది పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది లెమన్ రైస్ అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
సో రెండో రోజు ప్రసాదం కింద పులిహోరను నైవేద్యంగా పెట్టేయండి. ఇంకా మూడో రోజు ప్రసాదం కింద కొబ్బరి అన్నం అండి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల పల్లీలను, అదే అండి వేరుశనగ గింజల్ని వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలను బాగా వేయించుకుందాం. ఎక్కువ మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా 2 స్పూన్ల శనగపప్పును వేసుకొని పోపు దినుసులు కంపల్సరీ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ లంచ్ బాక్స్ రెసిపీకి పోపు దినుసులే చాలా ఇంపార్టెంటు. సో తర్వాత పోపు దినుసులన్నీ లైట్గా వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ని, అదేవిధంగా 4 పచ్చిమిర్చిని. సో పోపు దినుసులు వేగేటప్పుడే ఒక 4 మిరియాలు, ఒక 2 యాలకులు కూడా వేసుకోండి, లవంగాలు కూడా వేసుకుందాం. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా మసాలా ఫ్లేవర్ వచ్చిందంటే మనకి రైస్. సో ఆనియన్స్ కూడా కొద్దిసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఆనియన్స్ కొద్ది వేగిన తర్వాత కొబ్బరిని బాగా సన్నగా తురుముకొని ఈ విధంగా ఈ టైంలో వేసుకుందాం. ఆనియన్స్ కొద్ది వేగిన తర్వాత వేసుకోండి కొబ్బరిని. పచ్చి ఆనియన్స్ అప్పుడే వేసుకున్నామంటే మనకు ఆనియన్ టేస్ట్ అనేది రాదు కాబట్టి. సో ఇప్పుడు కొబ్బరిని కూడా ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మూతను పెట్టేసి కొబ్బరి అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. మనకి అప్పుడే పచ్చివాసన అంతా పోయి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. సో ఇప్పుడు కొబ్బరి బాగా కలర్ చేంజ్ అవుతుంది చూడండి, బ్రౌనిష్ కలర్ వస్తుంది. అప్పటి వరకు వేయించుకోండి. ఈ మిర్చి పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. పిల్లలు కొంతమంది వైట్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కలర్గా ఉంటే ఇష్టపడతారు కదా. కాబట్టి నేను కొంచెం మిర్చి పౌడర్ని వేసి తగినంత సాల్ట్ని కూడా వేసి కొద్దిసేపు వేయించుకుంటున్నాను. ఇప్పుడు సరిపోయిందండి, ఇంత మాత్రం వేయించుకుంటే. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నాన్ని బాగా చల్లారి పెట్టుకొని ఈ విధంగా వేసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ని కూడా ఈ టైంలోనే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
ఇంకంతే అండి, కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెట్టేయండి. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ వచ్చేసి గారెలండి. ఉద్దిపప్పు వడలు అంటున్నాం కదా. ఈ గారెల కోసం ముందుగా ఒక 4 అవర్స్కి ముందు ఉద్దిపప్పును బాగా నానపెట్టుకున్నారంటే ఈజీగా గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ ఉద్దిపప్పును వాటర్ ఏమీ లేకుండా డ్రైగా మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం.
ఇందులోకి జస్ట్ చిటికెడు సోడాని, ఇడ్లీ సోడాని వేసుకొని కొద్దిగా వాటర్గా వేసుకొని ఒక విస్కర్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు పిండిని గ్రైండర్లో రుబ్బే పని అయితే ఈ ప్రాసెస్ అవసరం లేదు. మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నాం కాబట్టి సోడా వేసుకొని బాగా విస్కర్తో బాగా మిక్స్ చేసుకున్నామంటే గారెలు అనేది పైన భాగం వచ్చేసి పైన రే ఉంటుంది కదా, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మిరియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత గారెలు ప్రతి ఒక్క గారె మనకి పర్ఫెక్ట్గా రావాలంటే, అన్నీ ఒకేలాగా రావాలంటే గారెలు ఈ వేలో ఫాలో అవ్వండి. ఒక కప్పునన్నా గ్లాస్నన్నా తీసుకొని కాటన్ కర్చీప్ను కట్టేసేయండి. వాటర్ని తడుపుకుంటూ కర్చీప్కి జస్ట్ ఒక రౌండ్ పెట్టుకుంటూ మిడిల్లో హోల్ పెట్టేసేయండి, సరిపోతుంది. గ్లాస్ ఇలా తిప్పించామంటే ఆయిల్లోకి మనకి గారెలు అనేది ఆయిల్లో పడుతూ వస్తుంది అనమాట. చూడండి, ఈ వే చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్క గారెలు కూడా మనకి పర్ఫెక్ట్ షేప్లో ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. మనకి చాలా లుక్ వైజ్ చాలా సూపర్గా ఉంటాయి, తినడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు చేత్తో చేసుకునే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే కూడా వేసుకోండి. లుక్ వైజ్ బాగుండాలనేసి నేను ఈ వేలో మీకు చూపిస్తాను. చూడండి, గారెలు మొత్తం ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కాలనివ్వండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. అప్పుడే మనకి పైన రేక్ అనేది మనకి ఫుల్ క్రంచీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా గుల్లగుల్లగా వస్తాయన్నమాట వడలు. చూడండి, గారెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరే చూడండి. ఐదవ రోజు ప్రసాదం వచ్చేసి దద్దోజనం అండి. తర్వాత ఒక గుంతగా ఉండే గిన్నెని తీసుకుని దద్దోజనం కోసం ముందుగా రైస్ని వేసుకొని ఒక గ్లాస్ పాలు, అదేవిధంగా ఒక ముప్పావు గ్లాస్ పెరుగును కూడా వేసుకుని బాగా స్మాష్ చేసుకోండి. వీలైతే అన్నాన్ని స్మాష్ చేసిన తర్వాత పాలు పెరుగు వేసిన పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఈ విధంగా బాగా నలుపుకున్న తర్వాత ఇంకా పోపును పెట్టేసుకుందామండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మరీ గట్టిగా ఉన్నా కూడా పర్ఫెక్ట్గా ఉండదు దద్దోజనం. సో మరీ పలుచగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే మనకి దద్దోజనం పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు వండుకొని పోపును పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆవాలు, జీలకర్ర అన్నీ బాగా చిటపట అననివ్వండి. ఎందుకంటే ఆవాలు ఇవన్నీ మాడిపోయిందంటే మనకి దద్దోజనం టేస్ట్ అంతా మారిపోతుంది. సో పోపు దినుసులు పర్ఫెక్ట్గా వేగాలన్నమాట, మరి ఎక్కువ మాడిపోకుండా. అంతే అండి. ఈ పోపును తీసుకొని దద్దోజనంలో వేసేసుకుందాం. దద్దోజనం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. దద్దోజనం కంపల్సరీ పెట్టాలండి దేవునికి నైవేద్యంగా, చాలా ముఖ్యమైన రెసిపీ అన్నమాట. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని, కొద్దిగా అల్లం తరుగును కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. వీలైతే పచ్చిమిర్చి అల్లం తరుగుని దంచి కూడా వేసుకోవచ్చండి. కావాలంటే ఇలాగైనా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం.
దద్దోజనం ప్రసాదం రెడీ అయిపోయింది. ఆరో రోజు ప్రసాదం వచ్చేసి రవ్వ కేసరి. ఎంతో ప్రీతికరమైన ప్రసాదం రెసిపీ అండి. ఈ రవ్వ కేసరి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అంతా వేయించుకుందాం. ముందుగా ముంత మామిడి, బాదం గింజలు మాత్రం వేయించుకోండి. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ మాడిపోకుండా కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు, అంతే, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక గ్లాస్ రవ్వను వేసుకొని దోరగా వేయించుకుందాం. చూడండి, కొలతలు పర్ఫెక్ట్గా తీసుకోండి, అప్పుడే మనకి చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తుంది. ఒక గ్లాస్ రవ్వను మాత్రం తీసుకొని కొద్దిసేపు వంటలేమీ లేకుండా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, కలర్ చేంజ్ అయింది, మంచి సువాసన వస్తుంది. ఇప్పటి వరకు వేయించుకొని ఇప్పుడు ఈ రవ్వను కూడా సపరేట్గా పెట్టేసుకొని ఇదే బౌల్లోకి ఒక 3 గ్లాసుల వాటర్ని వేసుకుందాం. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులన్నా 3.5 గ్లాసు కూడా వేసుకోవచ్చు. 3 గ్లాసులే సరిపోతుంది. 3 గ్లాసుల వాటర్ వేసుకొని ఈ వాటర్ తెల్లే వరకు ఉంచుకొని ఇప్పుడు వాటర్ తెల్లిన తర్వాత ముందుగా వేయించుకున్న రవ్వను ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో బాగా కలబెట్టుకోండి. వంటలు ఏమీ లేకుండా స్మూత్గా వచ్చేలాగా కలబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎలర్చీ పౌడర్ని, అదేలాగా కొద్ది అంటే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వునైనా యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే ఈ విధంగా కొద్దిగా ఫుడ్ కలర్, మీకు ఇష్టమైన ఫుడ్ కలర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు రవ్వ కేసరి. ఎలాంటి ఫెస్టివల్ అయినా ఈ రవ్వ కేసరిని దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈజీగా చేసుకోవచ్చు, దేవునికి ఇష్టమైన ప్రసాదం రెసిపీ కాబట్టి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి 1.5 గ్లాస్ షుగర్ని వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీటు. ఇప్పుడు ఈ షుగర్ కూడా కరిగే వరకు ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా వస్తుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఈ టైంలో కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేసరి అనేది, మీకే అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దించుకోకండి, ఇంకో 1 మినిట్ ఉంచండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకున్నాం. జస్ట్ కొద్ది అంటే కొద్ది గట్టి పడితే సరిపోతుంది, మరీ ఎక్కువ గట్టి పడక్కర్లేదు. నేను మీకు చూపిస్తాను ఏ టైంలో దించుకుంటే సరిపోతుంది. చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇంకా చల్లారిన తర్వాత దేవునికి నైవేద్యంగా పెట్టేయండి. చాలా స్మూత్గా వచ్చిందండి, జస్ట్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత పర్ఫెక్ట్గా వచ్చింది రవ కేసరి అనేది. సో ఆరో రోజు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఏడవ రోజు ప్రసాదం వచ్చేసి కదంబం. సో దీనికోసం ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక ముప్పావు గ్లాసు బియ్యంని, అదేవిధంగా ఒక పావు గ్లాసు కందిపప్పుని తీసుకొని ఒక 10 to 15 minutes ముందుగా నానపెట్టుకుందాం. నానపెట్టుకున్నామంటే మనకి కదాంబం రైస్ చాలా టేస్టీగా వస్తుందండి. ఇందులోకి ఒక 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని నానపెట్టుకోండి. ఒక 10 మినిట్స్ అయినా నానబెట్టుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపును, కొద్ది చిటికెడంటే చిటికెడు ఆయిల్ని వేసుకొని ఒక 2-3 విజిల్స్ పెట్టేసుకుందాం.
మరి ఎక్కువ అవసరం లేదు, ఒక 3 విజిల్స్ పెట్టేసుకుంటే సాఫ్ట్గా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చి చల్లారే లోపల ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబిలిటీ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. ఒక 4-5 టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ వేసుకొని సాల్ట్ పసుపును కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకుందాం. కొద్దిసేపు బాగా బాయిల్, ఒక 45% బాయిల్ అయిపోయేదాకా బాయిల్ చేసుకోండి. రిమైనింగ్ తర్వాత మొత్తం మిక్స్ అయిన తర్వాత బాయిల్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మన దగ్గర ఉన్న అవైలబిలిటీలో ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఆనియన్, గార్లిక్ వేసుకోకండి, ఎందుకంటే ఫెస్టివల్ రోజు ప్రసాదం కింద చేస్తున్నాం కాబట్టి. సో టమాటా, కరివేపాకు, కొత్తిమీర, మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. 5 మినిట్స్ తర్వాత ఈజీగా బాయిల్ అయిపోయి ఉంటుంది. మరీ ఎక్కువసేపు ఏం ఉండక్కర్లేదు, జస్ట్ మూత పెట్టుకున్నారంటే సరిపోతుంది. 5 to 6 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. బాయిల్ అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా అన్నం, పప్పు, రైసు, ఆ రైస్ ఇందులోకి వేసుకోవాలి. ఆ రైస్ వేసే ముందు ఇందులోకి ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్ని, అదేవిధంగా సాంబార్ పౌడర్ని ఒక 2 స్పూన్స్ వేసుకోండి. సాంబార్ రైస్ కాబట్టి ఇది సాంబార్ పౌడర్ మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. 2 స్పూన్ల సాంబార్ పౌడర్ని వేసుకొని కొద్దిగా చింతపండు జ్యూస్ని వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని సో చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న ఆ రైస్ని ఇందులోకి వేసేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది కదా ఈ కదంబం రైస్, చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి కంపల్సరీ చేసుకోవాల్సిన ప్రసాదం రెసిపీ. అప్పుడప్పుడు కూడా మీరు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, బాగా లైక్ చేస్తారు ఈ విధంగా ఈ కదంబం రైస్. ఒక 1 or 2 minutes బాగా మిక్స్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకేం అవసరం లేదండి, మనం ఫెస్టివల్ టైంలో చేసుకుంటున్నాం కాబట్టి గార్లిక్ ఏమి యూజ్ చేయకుండా జస్ట్ ఈ సింపుల్ పోపును పెట్టుకొని ఆ సాంబార్ రైస్లో వేసుకొని బాగా మిక్స్ చేసేసేస్తాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కదామం రైస్ సింపుల్గా రెడీ అయిపోయింది. జస్ట్ ఈ మిర్చి పౌడర్ అంతా బాగా ఉడికేలాగా ఇంకా 1 మినిట్ బాయిల్ చేసుకోండి, సరిపోతుంది. కొంచెం గట్టి పడితే సరిపోతుంది, మరీ ఎక్కువ గట్టిగా చేసుకోకూడదు. ఈ కదామం రైసు స్పూన్తో తీసుకుంటా ఉంటారు కాబట్టి తినడానికి స్పూన్తో తినడానికి వీలుండేలాగా ఆ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే ఎండింగ్లో చెక్ చేసుకొని వేసుకోండి. అంతే అండి, ఏడో రకం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఏడో రోజు దేవి నవరాత్రుల్లో దేవునికి, అమ్మవారికి నైవేద్యంగా ఈ కదామం రైస్ని పెట్టేస్తాం. మీరు కూడా ఈ వేలో ఒకసారి సింపుల్గా ఈ ప్రసాదాలను ట్రై చేయండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. సో కదామం రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఎనిమిదో రోజు ప్రసాదం కింద క్షీరాన్నం అండి. ఈ క్షీరాన్నం సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ చేసుకోవడం. ఇందుకోసం ముందుగా ఒక ముప్పావు గ్లాసు బియ్యాన్ని తీసుకొని ఒక పావు గ్లాసు పెసరపప్పును తీసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఇందులోకి ఇప్పుడు 2 గ్లాసుల వాటరు, 1 గ్లాస్ పాలను పచ్చి పాలను వేసుకొని 1 గ్లాసు పాలను వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. మరి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. విజిల్స్ వచ్చే లోపల ఇంకో స్టవ్ మీద ఇంకో బౌల్ని పెట్టుకొని ఒక 2 గ్లాసుల బెల్లాన్ని వేసుకోండి. 1 గ్లాస్ రైస్ తీసుకుంటా ఉన్నాం కాబట్టి 2 గ్లాసుల బెల్లం తురుము వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం అంతా వంటలు లేకుండా స్మూత్గా కరిగేలాగా జస్ట్ అట్ట పొంగొచ్చే వరకు ఉంచి ఇంకా సైడ్కి పెట్టేసుకోవడం. ఏం పాకం ఏం అవసరం లేదు, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అంతా వేసుకొని సేమ్ యాజ్ it is అండి. ముందు ముంత మామిడి అంతా వేసుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని దోరగా జస్ట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా వెళ్ళి చూసి కొద్దిసేపు బాగా స్మూత్గా స్పూన్తోనే బాగా మిక్స్ చేసేసేయండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి ఈ క్షీరాన్నం అనేది. స్పూన్తోనే మిక్స్ చేసుకోండి, మిక్సర్తో ఏమీ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మెయిన్ థింగ్ అండి, 2 గ్లాసుల మిల్క్ని వేసుకుందాం. ఆల్రెడీ 1 గ్లాస్ మిల్క్ వేసుకున్నాం కదా ఉడికేక ముందు. ఇప్పుడు ఇంకో 2 గ్లాసుల మిల్క్ను కూడా వేసుకొని ఇంకో 1 మినిట్ బాగా ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మంటను కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఎలాచీ పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. చాలా ఫ్లేవర్ ఉంటుందండి. ఈ విధంగా ఎలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది క్షీరాన్నం అనేది. ఇప్పుడు ఇంకొద్దిసేపు గట్టి పడనివ్వండి. ఈ మిల్క్ అంతా అన్నానికి బాగా ఇంకిపోయి గట్టి పడిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసేస్తాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు బెల్లం ఆల్రెడీ కరగ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేసుకున్నాం. అసలు క్షీరాన్నం చేసేటప్పుడు పాలేమి విరిగిపోకుండా ఉండాలి అంటే మనం బెల్లం వాటర్ని బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కదా మనం ఈ ప్రాసెస్ అంతా చేసే లోపల, నో ప్రాబ్లం. కాబట్టి ఈ బెల్లం వాటర్ని కూడా వేసుకొని కొద్దిగా గట్టి పడే వరకు ఉంచండి, సరిపోతుంది. ఈ విధంగా ఇంకొద్దిసేపు ఉండనివ్వండి. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. చాలా స్మూత్గా ఉంటుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రసాదం చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో బాగా ఫాలో అయినారంటే మీకు క్షీరాన్నం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందో మీకే తెలుస్తుంది. అంతే అండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా నైవేద్యంగా పెట్టేయండి. నెక్స్ట్ వచ్చి 9వ రోజు ప్రసాదం కింద సగ్గుబియ్యం పాయసం అండి.
ముందుగా బౌల్ పెట్టుకొని ఒక 3 గ్లాసుల పాలని వేసుకుందాం. ఏ గ్లాస్ అయితే పాలు వేసుకుంటారో ఆ గ్లాస్ రిమైనింగ్ అన్ని పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే సరిపోతుంది. అదే గ్లాస్తో ఒక 3 గ్లాసుల వాటర్ని కూడా వేసుకున్నాం. మొత్తం పాలే వేసుకున్నారంటే
పాయసం చాలా చిక్కదనం వచ్చేస్తుంది, అస్సలు టేస్టీగా ఉండలేదు. కాబట్టి హాఫ్ ఎంత పాలు వేసుకుంటే అంత వాటర్ వేసుకున్నారంటే మనకి పాయసం చాలా టేస్టీగా కుదురుతుందండి, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో 3 గ్లాసుల పాలు, 3 గ్లాసుల వాటర్ని వేసుకొని పాలు బాగా తెల్లిన తర్వాత ముందుగా ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకున్న సగ్గు బియ్యంని ఇందులోకి వేసుకుందాం. 10-15 నిమిషాలు ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, సగ్గుబియ్యం మనకి ఈజీగా 1 మినిట్లో ఉడికిపోతుంది. అదే పనిగా అలాగే వేశారంటే సగ్గుబియ్యం ఉడకడానికి ఒక 10 to 15 minutes తీసుకుంటుంది, పాలన్నీ ఇంకిపోతుంది. కాబట్టి కంపల్సరీ ముందుగా నానబెట్టుకొని పాలల్లో ఈ సగ్గుబియ్యం వేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉడకబెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికే లోపల మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకుందాం. ముందుగా ఈ బాదం, క్యాష్యూస్ అన్నీ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా వేగనివ్వండి. సిమ్లో పెట్టుకోండి మంటను, ఎక్కువ మాడిపోకూడదు. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకొని అదే నెయ్యిలో ఏ గ్లాస్తో అయితే పాలు వేసుకుంటున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ సేమియాని వేసుకుందాం. చూడండి, ఏ గ్లాస్తో వేసుకుంటారో అదే గ్లాస్తో వేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మనకి పాయసం పర్ఫెక్ట్గా కుదురుతుంది, గట్టి పడకుండా. చూడండి, అదే గ్లాస్తో ఒక గ్లాస్ సేమియాని వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకూడదు. కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సైడ్కి పెట్టుకోండి. మనం ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందా లేదా వెళ్ళి చూస్తాం. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ సేమియాను ఆ పాలల్లో వేయాలి. కాబట్టి ముందుగా సగ్గుబియ్యం ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఈ సేమియా ఇంత మాత్రం బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుందండి. సైడ్కి పెట్టుకున్న తర్వాత చూడండి, సగ్గుబియ్యం ఉడికిందా లేదా చేతితో నలిపి చూసారంటే మీకు తెలిసిపోతుంది. బాగా నలిగిపోయిందంటే ఉడికిపోయినట్టే. చూడండి, ఉడికిపోయింది సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు ఆ సేమియాని తీసి ఇందులోకి వేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉడకనివ్వండి. మరి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, ఆల్రెడీ వేడి వేడి పాలు కాబట్టి ఈజీగా 2 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది సేమియా అనేది. ఇప్పుడు సేమియా ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఏ గ్లాస్తో అయితే పాలు సేమియా వేసుకుంటున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల షుగర్ని వేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా టేస్టీగా ఉండాలంటే షుగర్ కరెక్ట్గా సరిపోవాలంటే అదే గ్లాస్తో 2 గ్లాసుల షుగర్ని వేసుకోండి. మీరు తీపి తక్కువ తినే పని అయితే 1.75 గ్లాస్ షుగర్ని వేసుకున్నారంటే సరిపోతుందండి. తీపి పర్ఫెక్ట్గా ఉండాలంటే 2 గ్లాసుల షుగర్ని వేసుకొని ఈ షుగర్ కూడా కరిగే వరకు ఇంకో 1 మినిట్ బాగా మిక్స్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ను కూడా వేసుకుందాం. ఫ్లేవర్ కోసం చాలా టేస్టీగా ఉంటుంది. పాయసం చేసేటప్పుడు కంపల్సరీ ఎలాచీ పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ అయిపోయింది. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే ఈ సగ్గుబియ్యం పాయసం పర్ఫెక్ట్గా చిక్కబడకుండా ఉండాలంటే మనం పాటించాల్సింది ఒకే ఒక విషయం అండి. దించి పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇంకో గ్లాస్ పాలను వేడి పాలను ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అదే అండి మెయిన్ థింగ్ మనం చేయాల్సింది. ఈ స్టెప్ కంపల్సరీ ఫాలో అవ్వాలి మనం పాయసం చిక్కబడకుండా ఉండాలంటే. మనం ఎంత పాలు ఎంత వాటర్ వేసినా చల్లారే లోపల అది చిక్కబడిపోతుంది కాబట్టి దించుకున్న తర్వాత ఇంకో గ్లాస్ పాలు వేసుకున్నామంటే అస్సలు చిక్కబడదండి. మనకి మరుసటి రోజు వరకు కూడా అస్సలు పాడైపోకుండా చిక్కబడకుండా ఉంటుంది పాయసం. ఈ స్టెప్ మీరు ఫాలో అయినారంటే. చూడండి, దించిన తర్వాత వేస్తున్నాను, చూసుకుంటూ వేసుకోండి. ఒక గ్లాస్ పాలని జస్ట్ మిక్స్ చేసుకుంటూ మీకు సరిపోయిందంటే హాఫ్ గ్లాస్ పాలతో కూడా ముగించేయవచ్చు. ఒకవేళ మ్యాక్సిమం ఒక గ్లాస్ పాలు పడుతుందండి. ఒక గ్లాస్ పాలు అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, దేవునికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఏ ఫెస్టివల్ వచ్చినా ఈ స్టెప్స్తో ఒకసారి ఫాలో అవ్వండి. సేమియా పాయసం అస్సలు చిక్కబడదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దించి పెట్టుకున్న తర్వాత కంపల్సరీ పాలు అయితే వేసుకోండి. అంతే అండి, సగ్గుబియ్యం పాయసం కూడా రెడీ అయిపోయింది. 9వ రోజు ప్రసాదం కింద అమ్మవారికి ఈ సగ్గుబియ్యం పాయసాన్ని నైవేద్యంగా పెట్టేయండి. చూశారు కదండి ఈ 9 రకాల ప్రసాదం రెసిపీస్ని. సో ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో ప్రసాదం రెసిపీని ఈ విధంగా సులభంగా చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.